ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, నువ్వు ఏదైతే కనుక నా దగ్గర ప్రార్థన పెట్టావో ఆ ప్రార్థనకి చాలా శక్తి ఉంది తల్లి. ఈరోజు నన్ను కదిలించావు తల్లి. అంటే నా మనసు అనేది కరిగించేలాగా నీ ప్రార్థనని నేను ఆలకించాను. అంత ప్రేమతో నన్ను పలకరించావు. నీ ప్రార్థనకి అంత శక్తి ఉంది తల్లి. అందువల్ల నీ సమస్యని అంటే నీ కోరికని ఈరోజే నేను తీరుస్తాను అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి అందరూ కూడా బాబా దగ్గర మనం ప్రార్థనలు పెడుతూ ఉంటామండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది, ఒక్కొక్క కోరిక ఉంటుంది. ప్రతి గురువారము కూడా మనం ఒక పండగలాగా మనం పూజలు చేస్తూ ఉంటాం. అంతేకాకుండా రోజు కూడా అండి బాబాని గురువారం మాత్రమే కాదండి, అసలు ఆయన్ని తలుచుకునే రోజు అంటూ ఉండదు. బాబాతో చెబుతూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు రోజు కూడా మనం చేసే ఒక టిఫిన్ దగ్గర నుంచి, టీ కాఫీల దగ్గర నుంచి, ఒక బిస్కెట్ దగ్గర నుంచి కూడా అన్నీ కూడా బాబాకి మనం నైవేద్యంగా పెడుతూ ఉంటామండి. అలాంటిది కోరికలు అనేవి అందరికీ ఉంటాయండి, సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. కానీ ఎంతమంది నిజాయితీగా ఉన్నారు? తప్పు చేసే వాళ్ళు కూడా దేవుణ్ణి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు, నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. అందువల్ల ఎవరి కోరికలు ముందుగా తీర్చాలి, ఎవరికి ఎలాంటి సమయంలో వాళ్ళ కష్టాల నుంచి బయటపడవేయాలనేది బాబాకు తెలుసు. అంటే మనం నిజంగా అండి బాబాని భక్తితో మనం పలకరించ పలకరిస్తూ ఉంటాం, ప్రేమతో పిలుస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళందరూ కూడా ఒక పక్కన ఉంటే నిజంగా అండి వాళ్ళు కోరుకునే కోరిక అనేది తప్పు ఉన్నా కూడా ఆ విషయం జరగాలని దేవుడి దగ్గరికి వెళుతూ ఉంటారు. అప్పుడు బాబా దేవుడికి తెలుసు ఎవరికి ఎలా, ఎవరి మనసు అనేది ఎలా ఉంటుంది, వాళ్ళు చేసేది తప్ప రైటా అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ భగవంతుడికి తెలుసు కదా. అందువల్ల అలాంటిది ఇన్ని రోజుల నుంచి కూడా నీకు పెట్టిన పరీక్షలన్నీ కూడా తట్టుకొని ఈరోజు నీ ప్రార్థనని నేను ఆలకించాను అనంటే అంత శక్తి ఉంది తల్లి అని చెప్పి అంటున్నారండి. నిజంగా ఒక భక్తురాలి గురించి బాబా తెలియజేస్తున్నారండి. సాయి సచ్చరిత్రలో కూడా అండి మనకి ఎన్నో రకాలుగా తెలియచేశారు, ఎన్నో రకాల కథలున్నాయండి. ఆయన ఒకటి కాదు రెండు కాదు, ఆయన జీవించిన కాలం అంతా కూడా ఒక్కొక్క విషయం ఒక్కొక్క రోజు కూడా ఆయన చెప్పిన విషయం అంతా కూడా అన్ని కథలుగా మనకి రాయబడినాయండి పుస్తకాల్లో. అలాగే ఈరోజు ప్రాక్టికల్గా అండి ఇప్పుడు బాబా మనకి సమాధిలోంచి అందరికీ కూడా సహాయం చేస్తూ ఉన్నారు అనేది అక్షరాల నిజమండి. అలాగా ఒక భక్తురాలండి తన కోరిక తన ప్రార్థన అనేది బాబా దగ్గర ఎలా పెట్టింది అని అంటే, మనందరం మనసులో అనుకుంటూ ఉంటాం, బాబా దగ్గరికి వెళ్ళి గుడికి వెళ్ళినప్పుడల్లా అడుగుతూ ఉంటాం, అనేక రకాల పరిహారాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ భక్తురాలండి ఎన్నో రోజుల నుంచి తనకు ఒక సమస్య ఏంటి అని అంటే, నిజంగా తన husband కి ఒక చెడు అలవాటు అనేది ఉందండి. ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక ప్రార్థన చేస్తున్నాము అని అంటే కనుక మన సమస్యలు మన కష్టాలు తీరాలి, లేదంటే డబ్బు గురించి సమస్య అనేది ఉంటుంది. అలాంటివన్నీ కూడా ఒక పక్కన అయితే తన husband తనకి ఎవరైతే కనుక ఒక అమ్మాయి పెళ్ళైన తర్వాత తన భా మా అత్తగారింటికి వెళుతుందో, వెళ్ళిన తర్వాత తనని తన అత్తమామలందరూ కూడా బాగానే చూసుకుంటున్నారండి. కానీ తన భర్త భర్తని ఒక అరేంజ్ మ్యారేజ్ చేసుకొని తన ఒకళ్ళింటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో కలిసిపోవడానికి చాలా వరకు కూడా టైం పడుతుంది. అలాంటిది తన భర్త భర్త గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంది. ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలైంది, కొన్ని విషయాలు కొంచెం తేడాగా అనిపించింది. ఏంటా ఈయన ఇలా ఉన్నారు, ఇలా మాట్లాడుతున్నారే, ఇతన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టంగా ఉంది అని చెప్పి కూడా చాలాసార్లు బాధపడిందండి. కానీ అన్ని విషయాలు వాళ్ళ అమ్మగారితో కానీ వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఎవరికీ చెప్పదు. వాళ్ళు అడిగినప్పుడల్లా కూడా చాలా బాగా చూసుకుంటున్నారమ్మా, మా అత్త మామలు అసలు అమ్మా నాన్న గురించి మీ గురించి చెప్పినప్పుడల్లా కూడా వెళ్ళి ఉండిరా అమ్మ, ఒక రెండు రోజులు ఉండిరా, వాళ్ళతో మాట్లాడిరా, లేదంటే వాళ్ళని మన ఇంటికి రమ్మను అని చెప్పి కూడా ఎప్పుడూ మన చిన్న చిన్న విషయ చిన్న వయసులో జరిగిన విషయాల గురించి కూడా నన్ను అడుగుతూ ఉంటారమ్మా. మా అత్త మామల గురించి అసలు మనం ఏం చెప్పుకోవడానికి లేదు అని చెప్పి అంత బాగా చూసుకుంటున్నారని చెప్పి చెప్తుందండి. తనకంతా కూడా లోటు ఏంటి అని అంటే తన భర్త గురించి. ఎవరికైనా సరే ఏదో ఒక లోటు ఉంటుందండి. అత్తమామల వల్ల ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే భర్త వల్ల ప్రాబ్లం ఉండొచ్చు. భగవంతుడు అన్ని రకాలుగా మనకు సౌకర్యాలు ఇచ్చారు అని అంటే మనం ఆ భగవంతుడిని మర్చిపోతాం. భగవంతుడి దగ్గరికి నాకు ఈ కష్టం ఉందని వెళ్ళనే వెళ్ళమండి. మనం భగవంతుడిని మర్చిపోకుండా ఉండాలి అనే మనకి కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. నిజంగా అసలు ఒక్కొక్కసారి మనం ఆలోచించి చూడాలండి. మనకి ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా కొంతమంది వెంటనే భయపడే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఓపికతో మనకి ఆ బ ఎవరమైతే కనుక మనం ఒక ఇష్టదైవంగా పూజలు చేస్తున్నామో వాళ్ళు మనల్ని కాపాడుతారు అని. అలాగే ఈ అమ్మాయికండి తనకి బాబా అంటే చాలా ఇష్టం. బాబాకి ఎప్పుడు కూడా అన్ని విషయాలు చెబుతూ ఈ మ్యారేజ్ కూడా బాబా మూలంగానే జరిగింది అని ఒక నమ్మకం అండి తనకి. ఎన్నో మ్యాచెస్ వచ్చినా కూడా సెట్ అవ్వకపోవడం వల్ల చాలా విచారిస్తూ ఉన్న సమయంలో ఈ మ్యాచెస్ అనేవి, ఈ సంబంధం అనేది కుదిరిందండి వాళ్ళకి. అందువల్ల చాలా వరకు అపురూపంగా బాబా ఇచ్చిన ఒక వరంగా తను ఒక గిఫ్ట్గా అనుకుంటూ వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆ కష్టం నుంచి బయటపడవేసి ఒక లేట్ మ్యారేజ్ అని కూడా చెప్పవచ్చు అనమాట. అందువల్ల చాలా వరకు ఎలా ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్న ఒక గుణం అనేది తనకుంది. అలాంటప్పుడు తన భర్త గురించి కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్కసారి అండర్స్టా మిస్అండర్స్టాండింగ్ రావడం, గొడవలు పట్టడం, తిడ తిట్టుకో తిట్టడం అలా అరుస్తూ ఉన్నప్పుడు తనకి బాధ అనిపించేదండి. బాబాతో చెప్తూ ఉండేదనమాట రాత్రిపూట, బాబా నేను జీవితంలో ఎప్పుడు కూడా దేనికి ఆశపడలేదు బాబా, అమ్మా నాన్నలు బాధపడుతూ ఉన్నారు పెళ్లి గురించి, పెళ్లి సంబంధాలు కుదరటం లేదే అని చెప్పి మీ దగ్గర అడుగుతూ ఉన్నప్పుడు తను ఆ టైంలో అనుకునేదండి, అయ్యో మనం మ్యారేజ్ అవ్వలేననే అవ్వలేదనే కదా అమ్మా నాన్న కష్టపడుతున్నారు, అందువల్ల మ్యారేజ్ చెయ్యండి అని చెప్పి అయ్యేలాగా దీవించండి బాబా అని అనుకున్నానే కానీ నాకైతే ఎలాంటి ఆశలు లేవు తండ్రి. తన తర్వాత ఒక చెల్లి ఉందండి, తనకి మ్యారేజ్ అవ్వాలి అని అంటే పేరెంట్స్ కష్టమే కాబట్టి అందుకోసం తల్లిదండ్రుల గురించి ఆలోచించే మనిషి మిగతా వాళ్ళందరి గురించి కూడా అండి, తన చుట్టూ ఉన్న వాళ్ళందరి గురించి కూడా ఆలోచించగలిగే ఒక మంచి మనసున్న ఒక అమ్మాయి అండి. తనకి తెలుసు, బాబాగా తెలుసు తిను ఎంత ప్రేమగా ఉంటుంది అని చెప్పి. అలాగే ఒకరోజు అండి తన భర్త గురించి ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేదన్నమాట. బాబా దగ్గర ఇలా అడిగింది, బాబా నా గురించి నేను ఎప్పుడు ఏం అడగలేదు, ఇప్పుడు నేను నా బా నా భర్త గురించి నాకు కొన్ని విషయాలు తెలియటం లేదు, అతను సరిగ్గా అర్థం చేసుకోవడం లేదు, నన్ను సరిగ్గా పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే తనకి పుట్టబోయే పిల్లలతో అయినా సరే తను సంతోషంగా ఉండాలి అని, తనకి కొన్ని మంచి అలవాట్లని తనకి ప్రసాదించాలి అని, అనవసరంగా అండి అప్పులు చేసే కొంత అలవాటు ఉందండి అతనికి. అలాంటి అప్పులు చేస్తే గనక తనకి తెలిసిందనమాట. తనకి తెలిసి చెప్తుంది, బా భార్య భార్య వెళ్ళి చెప్తుందనమాట భర్తతో, ఏమండి మీరు అనవసరంగా దేనికి కూడా అప్పులు చేయకండి, ఇలాగ మంచి పద్ధతి కాదు అని చెప్పినా కూడా తను పెద్దగా పట్టించుకోరండి. నాకు తెలుసులే నీ పనేదో నువ్వు చూసుకో అన్నట్టుగా ధీమాగా మాట్లాడతారు ఆయన. అందువల్ల అయినా సరే అలా చేసేసరికి ఏం చేయాలి, ఎవరితో చెప్పాలి అని తెలియనప్పుడు బాబాతో చెబుతూ ఉండేదన్నమాట అండి. తను ఇది స్వార్థం కోసం కాదు తను చేసే ఈ ప్రార్థన అనేది. తన భర్త బాగోవాలి, తన భర్త వల్ల ఆధారపడిన మిగతా వాళ్ళందరూ కూడా బాగోవాలి, తన భర్తని మార్చండి బాబా, నాకు మీరు మారుస్తారని నమ్మకం ఉంది అని చెప్పి పిల్లలు పుట్టారండి. పిల్లలు పుట్టిన వాళ్ళ పిల్లలు కూడా పెరిగి పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళకి పదిహేను ఏళ్ళు కూడా వచ్చాయి. ఒకళ్ళకి పదిహేను ఏళ్ళు, ఇంకొక అబ్బాయికేమో పదిహేడు ఏళ్ళు అండి. వాళ్ళు పెరిగిన తర్వాత అండి ఆ భక్తు భక్తుడి భక్తురాలికి బాబా ఇచ్చిన ఒక గొప్ప వరం అండి. ఆ ప్రార్థన అనేది నిజంగా ఫలించిందనమాట. కొంతమంది ఏదో సరే చేశాంలే బాబా జరిగింది, నా చేస్తారో లేదో అని ఒక నమ్మకం లేకుండా ఉంటారు. కానీ తను ఆ నమ్మకంతో ఉండడం వల్ల తన భర్తను మార్చడం మాత్రమే కాకుండా ఎలాంటి అప్పులు ఎక్కువైపోయి ప్రాబ్లమ్స్ రాకుండా ఆ భర్తని కాపాడగలిగి ఒక ఒక ఆయుధంలాగా అండి. అంటే బాబా ఒక సేఫ్గా ఒక సేఫ్ గార్డ్ లాగా ఆ భర్తని కాపాడుతూ వస్తూ ఉన్నారండి ఇన్నేళ్ల నుంచి. రోజు కూడా మనం చేయవలసిన ఇంకొక విషయం కూడా ఏంటి అని అంటే అండి, రెండు విషయాలండి. మనం ఎప్పుడూ కూడా అండి మనకు తెలుసో తెలియకుండానో ఎవరినో ఒకళ్ళని బాధ పెడుతూ ఉంటాం. అందువల్ల అలాగెవరినైనా సరే బాధ పెట్టి ఉంటే క్షమించమని అడగడం, రాత్రిపూట పడుకునేటప్పుడు ఈ విశ్వానికి కానీ భగవంతుడికి కానీ ధన్యవాదములు తెలియచేయడం అనే ఒక విషయం అనేది ఈ అమ్మాయి చాలా రోజుల నుంచి ఫాలో చేస్తూ ఉండేదండి. అలాగే ఆ విషయం కూడా ఒక నలుగురికి చెబుతూ ఉండేదన్నమాట. చాలామంది ఈగో వల్ల ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ ఈగోని దాటి ఎవరికైనా సారీ చెప్పాలన్నా thanks చెప్పాలన్నా ఆలోచిస్తారండి. అందువల్ల అలాంటి ఈగో అంతా కూడా పక్కన పెట్టి మనం విశ్వానికి ధన్యవాదములు చెప్పడం, మనుషులకి ధన్యవాదములు చెప్పడం చెయ్యమని ఖచ్చితంగా బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. మన కోరికలు ఎలా ఉన్నా కూడా బాబాకి తెలుసండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో చేసిన కోరికలు బాబాని ఖచ్చితంగా ఒకరోజు కదిలిస్తాయి. అంతవరకు బాబా మనని ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారండి. ఈ రెండు విషయాలు మాత్రం ఎప్పటికీ మర్చిపోకండి, రోజూ చేస్తూ ఉండండి. ధన్యవాదములు తెలియచేయండి, గ్రాటిట్యూడ్ మనం తెలియచేయాలి. అలాగే సారీ అనే విషయాలను కూడా మనం తెలియచేయడంలో తప్పేమీ లేదండి. వాటి వల్ల మనం ఏమి దిగజారిపోం. మన గురించి తెలుసుకున్న రోజున ఖచ్చితంగా మన గురించి గొప్పగా అనుకుంటారండి. ఎంత పెద్దవాళ్ళైనా సరే చూసారా నా దగ్గరకు వచ్చి సారీ చెప్పింది, thanks చెప్పింది అన్న మంచి మాటలు అనేవి చివరి వరకు కూడా నిలబడిపోతాయి. కాబట్టి మనం ఏమి తక్కువగా భావించాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.